Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో మనం అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో పెద్దగా ధరలు అయితే తేడా ఏం లేదు, ఇంచుమించుగా ఒకటే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురికి, ఇంప్రూవ్మెంట్కి, అలాగే ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు రిజల్ట్ కూడా ఒక 10-15 రోజులు కూడా రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం. ఇక్కడ అనంతపురంలో సూపర్ టాప్ ఇప్పటివరకు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 210 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఈ యావరేజ్ మార్కెట్లో అంతా 50 రూపాయల నుంచి 200 వరకు అయితే క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక కలికిరి విషయం కూడా ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ ఇలాగే ఉంది, 230 రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ కూడా 50 రూపాయల నుంచి 200 వరకు యావరేజ్ రేట్లు. ప్రతి రైతుకి పడుతున్న ధరలు 50 రూపాయల నుంచి 200 రూపాయల లోపల. ఈ క్వాలిటీలు బట్టి మీడియాలు, ఈ సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్లు ఇవన్నీ ఏమైనా ఉంటే 50, 60, 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు, మంచి క్వాలిటీలు ఉంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.